నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారు పది లక్షల రూపాయల సరుకు అగ్నికి ఆహుతి అయిందని షాప్ యజమాని తెలిపారు. వివరాల్లోకి వెళితే పట్టణంలోని గిరిజ హాల్ సమీపంలో ఓ ఫ్యాన్సీ షాపులో ఉదయాన్నే పొగలు రావడాన్ని అక్కడ ఉండే ప్రజలు గమనించారు. వెంటనే షాపు యజమాని అనిల్కు సమాచారం అందించడంతో అతను హుటాహుటిన షాప్ వద్దకు చేరుకున్నాడు. తలుపులు తెరిచి చూసేసరికి షార్ట్ సర్క్యూట్ కావడంతో ప్లాస్టిక్ సామాన్లు, పలు ఫ్యాన్సీ ఐటమ్స్ పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. దీంతో సుమారు పది లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులు కాలిపోయినట్టు బాధితుడు అనిల్ వాపోయాడు. ప్రభుత్వం స్పందించి సహాయం చేయాలని వారు కోరారు.
ప్లాస్టిక్ కూడా మెల్ట్ అయిపోయినాయి.
పెట్టి ఇన్సూరెన్స్ తీసుకునే
టైం మనం ఏం చేస్తాం, పర్సనల్గా ఒకే పెట్టాము.
కల్పించి చెప్పుకోవాలి. ఇంత పెద్ద షాప్ మీద దగ్ధం చేసినందుకు బాధపడి మీ పెట్టి ఇన్సూరెన్స్ తీసుకునే
టైం మనం ఏం చేస్తాం, పర్సనల్గా ఒకే పెట్టాము.
నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను. మీరు
చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు అనిల్ రెడ్డి. భ- భవ్యశ్రీ షాపింగ్ మాల్ అని మమతా హాస్పిటల్ దగ్గర పది రూపాయల షాప్ పెట్టుకో ఉన్నాను. పదేళ్ళుగా ఉన్నానండి. రోజులాగే రాత్రి కూడా షాప్ మూసుకుని వెళ్ళాము. కానీ ఉదయాన్నే నేను ఇంకా షాప్ కూడా రాలేదు. పక్కన వాళ్ళు ఫోన్ చేశారు, నాన్న ఏదో ఆ, మంటల పొగ వస్తుంది ఒకసారి రా అని. వచ్చి చూసేసరికి మొత్తం లోపలంతా కాలిపోయిందండి. ఇదంతా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అన్నారు. తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసి షార్ట్ సర్క్యూట్ అయింది, లోపలంతా కాలిపోయింది అన్నది. మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ స్టాక్ మొత్తం లోపల గోడౌన్ మొత్తం కాలిపోయిందండి. ఈ ముందు పక్క మాత్రం అవి ట్రిప్ అయిపోయాయంట, అందువల్ల ముందు పక్క కాలేదన్నారు. లోపల మాత్రం బాగా కాలిపోయి మొత్తం లాస్ అయిపోయిందండి.
సుమారు సుమారు ఎంత విలువ?
పది పదకొండు లక్షల పైన ఉందండి షాప్. షాప్ మొత్తం కలిపి చాలా ఎక్కువ స్టాకే పెట్టుకుంటాం. నాకు హోల్సేల్ కానీ ఎక్కువ రన్నింగ్ ఉంటుంది రీటైల్ కన్నా. కానీ మొత్తం కూడా కాలిపోయి అట్టపెట్టలు అన్నీ కూడా కాలిపోయాయి. మీరు చూస్తున్నారు కదా, అట్లే ఉంది మా పరిస్థితి. మాకు ఏదైనా కుదిరితే సాయం చేయమని గవర్నమెంట్ ఆశిస్తున్నాం.